Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యెషయా గ్రంథము పన్నెండో అధ్యాయము మొదటి వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము పన్నెండో అధ్యాయము మొదటి వాక్యాన్ని చదువుకుందాం. ఆ దినమున మీరిలాగందురు, యెహోవా నీవు నా మీద కోపపడితివి, నీ కోపము చల్లారెను, నిన్ను స్తుతించుచున్నాను, నీవు నన్ను ఆదరించి ఉన్నావు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగంలో రాయబడినటువంటి వాక్యాన్ని మనము చదువుతున్నప్పుడు, నిన్ను స్తుతించుచున్నాను, నీవు నన్ను ఆదరించి ఉన్నావు అన్న వాక్యాన్ని మనము మరి పూట పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడబోతూ ఉన్నాడు. నా దేవుని బిడ్డలారా, నిన్ను స్తుతించుచున్నాను. ఎవరిని మనం స్తుతించాలండి? ఎవరిని మనం ఘనపరచాలి? ఎవరికి మనము సాగిలపడి నమస్కరించాలి అని అంటే మన ప్రభువునే మనము స్తుతించు వారిగా ఉండాలి. హల్లెలూయా. మన ప్రభువును మనం స్తుతించాలి. నేను అంటాను, ఆదివారం ఒకరోజు ఆరాధనకి వెళ్ళినప్పుడు మాత్రమే కాదండి ప్రభువుని మనం స్తుతించటం. ప్రతిరోజు ప్రతి దినము కూడా ఆయనను మనము స్తుతించే వారిమిగా ఉండాలి. హల్లెలూయా. ఆయనకి ఎంత స్తుతి అయితే మనం చెప్పుకుంటామో, నా దేవుని బిడ్డలారా నేను అంటాను, ఆయన చేసినటువంటి మేలులకు, ఆయన చేసిన ఉపకారములకు మన జీవితకాలం అంతా కూడా ఇదిగో మనం స్తుతి చెల్లించిన, ఎన్ని స్తోత్ర బలులు చెల్లించినా ఆయన రుణాన్ని మనము తీర్చలేమంటే, ఆయన రుణాన్ని మనం తీర్చలేం. కొంతమందిని మనం గమనించినప్పుడు వాళ్ళ పట్ల కార్యాలు జరిగినప్పుడు, వాళ్ళ పట్ల మేలులు జరిగినప్పుడు, ఏవైనా అద్భుతాలు స్వస్థతలు జరిగినప్పుడు అప్పటి మాత్రమే దేవుని స్తుతిస్తారండి. తర్వాత వాళ్ళ జీవితంలో ప్రభువుని స్తుతించే అనుభవాలు ఏవి ఉండవండి. ప్రభువుని స్తుతించే అనుభవాలు ఏమి ఉండవు. ఎందుకనంటే ఒక కార్యం జరిగినప్పుడు మాత్రమే వాడు వాళ్ళు ఏమవుతున్నారు అని అంటే ఏందో బలపరచబడినట్లు ఉంటున్నారు. మిగిలిన దినాలలో స్తుతి లేదు, స్తోత్రం లేదు, దేవుణ్ణి ఆరాధించేటువంటి మహిమపరిచేటువంటి ప్రార్థనా జీవితం ఇవేవి కూడా వాళ్ళ జీవితంలో లేదు. కానీ పౌలు శీలలను మనం గమనించినప్పుడు వారు చెరలో ఉండి కూడా, మరి బంధకాల మధ్యలో ఉండి కూడా మధ్య మధ్యరాత్రి వేళ ప్రభువుని స్తుతించే కీర్తనలు పాడుతూ ఉన్నప్పుడు ఆ చెరసాల పునాదులు కదిలించబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, అక్కడ నిన్ను స్తుతించుచున్నాను, నీవు నన్ను ఆదరించి ఉన్నావు. హల్లెలూయా.
ఎప్పుడు ప్రభు మనల్ని ఆదరిస్తాడట, ఎప్పుడు ఎవరిని ప్రభు ఆదరించేవాడట అని మనం గమనించినప్పుడు ఆయనను స్తుతిస్తున్నటువంటి వారిని ఆయన ఆదరిస్తున్నాడు. హల్లెలూయా. ఆయన ఆదరించాలి అంటే నీవు స్తుతించాలి. నీవు స్తుతిస్తే ఆయన ఆదరిస్తాడు. గమనించండి నా దేవుని బిడ్డలారా, ప్రభు ఆదరించినట్లుగా ఈ లోకంలో మనల్ని ఎవరు ఆదరించగలరండి? ప్రభు ఆదరించినట్లుగా తల్లి కూడా ఆదరించదు కదా. గమనించండి నా దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఎవరు కూడా ఆదరించలేరు. ప్రభు మనల్ని ఆదరించగలిగినటువంటి గొప్ప దేవుడు. కనుక నా దేవుని బిడ్డలారా, ఈ సమయము ఉన్నప్పుడల్లా దేవుని స్తుతించండి. ఒక ఆదివారమే అనని ఒక హెడ్లైన్ లాగా పెట్టుకోవద్దు. ఎందుకనంటే ఇవి కడవరి కాలాలు కనుక దేవునిని మనం స్తుతించటానికి మనము బద్దులమై ఉన్నాము. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రాలయ్యా. ఈ ఉదయ కాలమందు నీ మాటలు నా తండ్రి అయ్యా మీరు మాకు వినిపింపచేసినందుకు నీకు స్తోత్రాలు. అవునైనా కృప చూపండి అయా నా తండ్రి నైనా అయ్యా, ఇదిగోనైనా నిన్ను స్తుతిస్తూ ఉన్నటువంటి ప్రతి వారికి అయా మీరే ఆదరణకర్తగా నిలిచి అయా మీరు ఆదరించమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడై ఉండును కాక.